శివుడంటే నిరాకారుడు. ఆయనకెంతో ఇష్టమైన పవిత్రమైన మాసం కార్తీక మాసం. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి మనం దీపారాధన చేస్తూ ఉంటాము, నోములు వ్రతాలు చేస్తూ ఉంటాము, కార్తీక మాసంలో నదీ స్నానాలు కూడా చేస్తూ ఉంటాం. అసలు శివుడంటే ఎవరు? ఆయన అనుగ్రహం ఎలా పొందాలి? దీపారాధన కార్తీక మాసంలో చేయడం వల్ల జరిగే ప్రయోజనాలేంటి అనేది చెప్పడానికి scientific spiritual expert Nallamothu Sridhar గారు ఇప్పుడు నాతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
అసలు శివుడంటే ఎవరు?
వాస్తవంగా చాలామంది శివుడు అంటే శివుడి రూపాన్ని పెట్టుకొని లేదా లింగాకారాన్ని పెట్టుకొని ఓకే శివుడు ఇలా ఉంటాడు అని చెప్పేసి ఊహించుకోవటం ద్వారా శివుడికి చేరువవుతున్నానని చెప్పేసి ముందు సాధన చేయటం ద్వారా పూజ చేయటం ద్వారా చేస్తూ ఉంటారు. యాక్చువల్లీ నామరూపాలు లేని తత్వం ఎక్కడన్నా ఉంది అంటే కనుక అది శివతత్వం. శివతత్వం అంటేనే నామరూపాలు లేనిది. సో ఒక అంచనాకి కానీ మైండ్ పర్సెప్షన్కి కానీ ఇలా ఉంటారు ఇలా ఉంటారు అని చెప్పేసి అని మనం ఏదైనా కానీ చిన్నప్పటి నుంచి మనం చూడండి, ఈ వస్తువు ఎలా ఉంటుంది, ఫ్లవర్ అంటే ఎలా ఉంటుంది, లేకపోతే కనుక కెమెరా అంటే ఎలా ఉంటుంది, ఇలా సంథింగ్ ప్రతిదీ పర్సీవబుల్ అంటే జ్ఞానేంద్రియాలతో కొలవగలిగేది ఏదన్నా ఉంటే, టచ్ చేయగలిగింది కానీ, కళ్ళతో చూడగలిగింది కానీ, చెవులతో వినగలిగింది కానీ, ఇదంతా కలిసి మనం ఏం చేస్తున్నామంటే త్రీ డైమెన్షనల్ వరల్డ్లో నామరూపాలు పెట్టుకొని మైండ్తో ఆహా ఇది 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 అని చెప్పేసి మనం లెక్కలు వేసుకుంటే అంచనా వేస్తూ ఉంటాం. ఈ అంచనాలకి ఏది అందని తత్వం ఏదైనా ఉంది అంటే, అంటే మైండ్ అనేది కొలవలేనిది, చూడలేనిది, వినలేనిది, అలాగే మైండ్ స్పర్శించలేనిది, ఏది స్పర్శ ద్వారా స్పర్శించలేనిది. సో ఏదన్నా ఉంది అంటే కనుక అది శివతత్వం. సో ఈ శివతత్వాన్ని దురదృష్టవశాత్తు మనం ఏం చేస్తున్నామంటే నామరూపాల్లోకి ఇరికించేసి లిమిటెడ్ పర్సెప్షన్లోకి తీసుకొచ్చేసి మనం చేస్తూ ఉన్నాం. అంటే ఇది తప్పు అని నేను చెప్పట్లేదు, కానీ యాక్చువల్లీ ఒక మనిషి ఈ త్రీ డైమెన్షనల్ ప్రపంచం నుంచి విశ్వంలోకి అంటే శివతత్వంలోకి కనెక్ట్ అవ్వాలి అంటే కనుక రకరకాల సాధనా మార్గాలు ఉంటాయి. వాటిలో భక్తి యోగం ఒకటి, జ్ఞానయోగం ఒకటి, ఇలా రకరకాలు ఉంటాయి. సో భక్తి యోగంలో ఏమవుతుందంటే కనుక సో చాలామంది రోజువారీ పనుల్లో వర్క్ చేసుకుంటానో లేకపోతే ఉద్యోగాలు చేసుకుంటానో రకరకాలుగా లౌకిక ప్రపంచంలో బతుకుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళకి అదే పనిగా ధ్యానం చేసుకుంటానో లేకపోతే మాయను వదిలించుకుంటానో తన ఆలోచనలు తాను గమనించుకుంటా మాయను విడిచేసుకొని జ్ఞానయోగం అంత సాధన కష్టం అవుతుంది. కాబట్టి భక్తి యోగాలో ఏం చేస్తారంటే ఒక రూపాన్ని పెట్టేసేసి ఈ రూపం వైపు రోజు నువ్వు చూస్తూ ఉండు, రోజు పూజ చేస్తూ ఉండు, ఆటోమేటిక్గా నీకు ఆ రూపానికి మధ్య ఏకత్వం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నీకు దేవుడిని నువ్వు రీచ్ అవుతావు అని చెప్పేసి అనే పద్ధతిని సృష్టించున్నారు. సో ఇక్కడ ఏమవుతుందంటే రూపం పెట్టుకున్న తర్వాత రూపం అక్కడ ఉంది, నేను ఇక్కడ ఉన్నానని చెప్పేసి అనే డిఫరెన్స్ని పీపుల్ జీవితాంతం అనుభవిస్తున్నారు. అంటే దేవుడు నాలో లేడు, దేవుడు బయట ఉన్నాడు, ఆ దేవుడు ఎప్పుడు నాకు కరుణిస్తాడనే ఎక్స్పెక్టేషను మైండ్కు ఉండే బేసిక్ క్వాలిటీ ఏంటంటే దేవుడు ఎప్పుడు నాకు కరుణిస్తాడని జీవితాంతం వెతుకులాడుతూనే ఉంటారు. ఎందుకంటే దేవుడు నాలో లేడు, బయట ఉన్నాడు, ఫోటో అక్కడ ఉంది కాబట్టి. సో ఇక్కడ నుంచి ప్రాబ్లం అనేది వస్తుంది. సో శివతత్వానికి నిజంగా చేరుకోవాలి అంటే ఒక రూపం కాదు, నిరాకారమైన స్థితి ఏదైతే ఉంటుందో zero state of quantum field అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆ జీరో స్టేట్కి చేరుకోగలిగినప్పుడు మాత్రమే శివతత్వం అనేది అర్థమవుతుంది.
ఈ కార్తీక మాసంలో దీపారాధనకి, నదీ స్నానాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది.
యా
వీటి వల్ల ఏంటి ప్రయోజనం?
యాక్చువల్లీ ఏంటంటే దీపారాధనే చూద్దాం. ఒక దీపాన్ని వెలిగించినప్పుడు మీరు చూస్తే కనుక ఆ దీపం అనేది మీరు స్ప్లిట్ అంటే విభజన నుంచి ఒక సింగిల్ డాట్ రూపంలోకి వచ్చిన ఒక ఆకారమే మీరు అనుకోండి, ఏది ఆకారం రూపంలో చూడాలంటే. అప్పటిదాకా వాస్తవంగా స్ప్లిట్గా ఉండే పర్సనాలిటీ అంటే మీ అభిప్రాయాలు వేరు. అంటే మనిషి ఎక్కడ దేవుడి నుంచి సపరేట్ అవుతాడంటే మీరు దేవుడే, నేను దేవుడే, అందరూ దేవుడు అంశ నుంచి వచ్చామని చెప్పేసి అని మంచిగా కబుర్లు చెప్పుకుంటా ఆధ్యాత్మికంగా మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ విడిగా వచ్చేటప్పటికే మీ అభిప్రాయాలు, మీ చదివిన పుస్తకాలు, మీకు నచ్చిన హీరో, మీకు నచ్చిన విషయాలు, మీకు నచ్చిన ఫుడ్డు అన్నీ మీరు నేను ఇది నేను ఇది అని చెప్పేసి మీరు ఫైట్ చేస్తూ ఉంటారు. నేనేం చేస్తాను, నాకు ఇది నచ్చుతుంది స్వరూప గారు అని చెప్పేసి అని నేను ఫైట్ చేస్తాను. సో ఇప్పుడు ఏమవుతుంది, దేవుడి నుంచి వచ్చిన ఒక రెండు అంశాలుగా మీరు నేను ఫైట్ చేసుకుంటా వచ్చినప్పుడు స్ప్లిట్ ఏర్పడింది. అంటే దేవుడి యొక్క ఎనర్జీ ఏమైంది, ఇలా ఉన్నది కాస్త వచ్చేటప్పటికే త్రీ యాక్చువల్లీ మీకు ట్రయాంగిల్లో దేవుడు అనేది పైన ఉండే కోన్ అనుకుందాం, ఈ కింద ఉండే డిఫరెంట్ కోన్స్గా మీరు నేను ఉన్నాం అనుకుందాం. ఇప్పుడు ఏమవుతుంది, సపరేషన్ ఏర్పడింది. ఈ సపరేషన్ అంతా కలిసి మళ్ళా పైకి సింగిల్ ఎనర్జీగా మెర్జింగ్ అవ్వాలంటే, అద్వైత స్థితికి చేరుకోవాలంటే కనుక మా అభిప్రాయాలు వేరైనా కూడా మేము ఒక అన్కండిషనల్ లవ్ ఉన్న సోల్సమే, విశ్వంలో ఉన్న శక్తి రూపాలమే, దేవుడి రూపాలమే అని చెప్పేసి అనే స్థితికి మనిషి చేరుకోవాలి అంటే ఆ స్థితిని గుర్తు తెచ్చే ఏదైనా రిప్రజెంటేషన్ కావాలి. కాబట్టి ఆ రిప్రజెంటేషనే దీపం.
నదీ స్నానాలు
నదీ స్నానాలు స్నానాలు వచ్చేటప్పటికి మనిషిని పవిత్రంగా ఉంచడం కోసం, అంటే శారీరకంగా మనిషి పవిత్రంగా ఉన్నాడు అనుకోండి. సో నదిలో ఏమవుతుందంటే యాక్చువల్లీ చాలామంది చెరువుల్లో కానీ వీటిలో స్నానాలు కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. నదిలో ప్రవహించే నీటిలో ఉండే ఎనర్జీ డైనమిజం ఉంటుంది. ఎందుకంటే రాళ్ల మీద ఎలా ఎలా పడుతూ వచ్చేసి, సో ఎనర్జీ మూమెంటంలో ఎలా ఎలా వచ్చేసినప్పుడు ఏమవుతుందంటే మూమెంట్ ఇది ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను.
యాక్చువల్లీ ఇక్కడ నేను కూర్చొని ఉండి ఏ పని చేయకుండా ఎలాగే కూర్చొని ఉంటే కనుక నా శరీరంలో బ్లడ్ సప్లై సరిగా ఉండదు కదా. సేమ్ అదే పద్ధతిలో స్టాగ్నెంట్గా ఉండే వాటర్లో శక్తి ఉండదు, నదిలో ప్రవహించే నదిలో వచ్చి శక్తి ఉంటుంది. సో కార్తీక మాసంలో వచ్చేటప్పటికి మనిషి శక్తి కదలికలు సరిగా లేక చలి వలన బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోయేసి ఆటోమేటిక్గా మనిషి వచ్చేటప్పటికి ఎనర్జీ తక్కువగా ఉంటుంది. కాబట్టి నదీ స్నానం చేయటం ద్వారా ఆ డైనమిక్ నేచర్ ఆఫ్ ఇది తన శరీరంలో రావడానికి ఇది హెల్ప్ అవుతుంది.
శ్రీధర్ గారు, బోళాశంకరుడైన శివుడు అభిషేక ప్రియుడు.
యా
ఆయనకి లింగాకారానికి కావచ్చు, విగ్రహానికైనా అభిషేకాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కార్తీక మాసంలో. దీన్ని మనం ఎలా చూడాలి?
యాక్చువల్లీ అభిషేకాలు చేయటము ఇదంతా కూడా భక్తి యోగాలో కొన్ని పద్ధతుల్లో, భక్తి యోగాలో ఏమవుతుందంటే లింగాకారాన్ని పూజించటం ద్వారా మన స్థితి అభిషేకం చేసేటప్పుడు మన మానసిక స్థితి వచ్చేటప్పటికి నేను మనిషిని, నేను సపరేట్ అని చెప్పేసి భావన నుంచి ఇప్పుడు నేను శివుడు, నేను ఒకటే అని చెప్పేసి స్థితికి రావాలంటే కనుక చేసే పని మీద మైండు, బాడీ, సోల్ ఒకే హార్మోన్లోకి రావాలి. అలా రావాలి అంటే ఒక పని ఉండాలి. ఆ పని ఏంటి? అభిషేకం కావచ్చు, పూజ కావచ్చు, నామాలు చదవటం కావచ్చు, లేదా యజ్ఞాలు చేయటం కావచ్చు. ఆ యజ్ఞాలు కొన్ని రకాల ఎనర్జీ స్టిమ్యులెంట్స్ని, ఇప్పుడు నెయ్యి ఇలాంటివన్నీ యూజ్ చేసి స్టిమ్యులెంట్స్ని యూజ్ చేసేసి అక్కడ ఎనర్జీ ఫ్రీక్వెన్సీని, ఆ చుట్టూ యాంబియన్స్ని క్రియేట్ చేయడం కావచ్చు, ఎనర్జీస్ని ఇన్వై ఇన్వైట్ చేయడం కావచ్చు, యూనివర్సల్ ఎనర్జీస్ని. ఇవన్నీ కూడా భక్తి యోగాలో ఏర్పాటు చేయబడిన కొన్ని పద్ధతులు. ఎందుకంటే కనుక అక్కడ ఒక రూపం ఉంటేనే నమ్మే స్థితిలో భక్తులు ఉన్నారు కాబట్టి భక్తి యోగాలో, అంటే రూపం లేకుండా శివుడిని చేరుకునే వాళ్ళు, రూపంతో సంబంధం లేకుండా సాధనలు చేసేవాళ్ళు జ్ఞానయోగాలో ఉంటారు. సో వాళ్ళకి అసలు రూపంతో సంబంధం లేదు, కళ్ళు మూసుకుంటే కనుక శివతత్వంలోకి వెళ్ళిపోతారు, జీరో స్టేట్కి వెళ్తారు. సో దాన్ని ఎంచుకున్న వాళ్ళకి అసలు రూపంతో సంబంధం లేదు. కానీ భక్తి యోగాలో వచ్చేటప్పుడు నాకు రూపం కనపడితే నమ్మగలుగుతున్నాను అనే స్థితిలో ఉన్న వాళ్ళ కోసం, సరే రూపాన్ని చూడు, శివలింగాన్ని చూడు, అభిషేకం చేస్తూ ఉండు, చేసేటప్పుడు శివుడు శివుడు నేను ఒకటే అని చెప్పేసి అనే స్థితికి వెళ్ళు, వెళ్ళినప్పుడు నీకు శివుడు కనెక్ట్ అవుతాడు అని చెప్పటం అభిషేకంగా నీ పనులు, వీటన్నిటి యొక్క లక్ష్యం.
కార్తీక మాసంలో వనభోజనాలు కూడా చేస్తూ ఉంటారు. ఉసిరి చెట్ల కింద భోజనాలు, తోటల్లోకి వెళ్ళడం, అందరినీ కలవడం, ఇది కార్తీక మాసంలోనే ఎందుకు చేస్తూ ఉంటాము?
ఎందుకంటే అప్పటిదాకా మనుషులంతా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండిపోయేసి, మేము సపరేట్ మేము సపరేట్, నేను బాగా సంపాదించాను, నీకంటే మంచి కారు కొనుక్కున్నాను, లేకపోతే నీకంటే మంచి ఉద్యోగం నాకు ప్యాకేజ్ ఉంది అది అని చెప్పేసి అని పీపుల్ అంతా స్ప్లిట్ అయిపోయేసి ఆ డిఫరెన్స్ కాన్ఫ్లిక్ట్ మెంటాలిటీలో మనుషులంతా యూనివర్స్ నుంచి అంటే శివతత్వం నుంచి విభజించబడిన ఎనర్జీస్గా ఎవరికి వాళ్ళు కొట్టుకుంటానో, సంఘర్షణ పడతానో, అసూయలతో నీషలతోనో ఉండే వాళ్ళంతా ఒక దగ్గరికి వచ్చి కలెక్టివ్గా ఉంటే ఇదంతా ఈ శక్తి అంతా వాళ్ళు అప్పుడు నవ్వుకునే జోక్స్ కావచ్చు, వాళ్ళు సంతోషంగా గడిపేవి కావచ్చు, అందరం మేమంతా ఒకటే అని చెప్పేసనే యునైటెడ్ ఫీలింగ్ కావచ్చు. ఇదంతా ఎక్కడ తీసుకెళ్తుందంటే ఫైనల్గా ఓకే, నాకు ఎలాంటి సమస్యలు ఈ భూమి మీద లేవు అనే మానసిక స్థితికి తీసుకెళ్ళినప్పుడు, మనుషులంతా కలిసి ఒకే దగ్గర స్పెండ్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా మనిషికి కాన్ఫ్లిక్ట్ మాయ తప్పిపోతే ఆటోమేటిక్గా శివుడి దగ్గర అవుతాడు. అందుకోసం ఏర్పాటు చేయబడేవి.
ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇంకా మనం ఏం చేయాలంటారు?
ఎక్కడైతే కనుక అహాన్ని కలిగి ఉన్నామో, నేను ఇది, నాకు ఇది, సో నాకు మా బాగా నాలెడ్జ్ ఉంది, నేను ఏదైనా బాగా మాట్లాడగలుగుతాను, నేను బాగా సంపాదించగలుగుతాను, నేను ఎంత గొప్ప కారైనా కొనగలుగుతాను, సో నన్ను మించినాడు ఈ ప్రపంచంలో లేడు అనే స్థితిలో ఉన్నంత కాలము శివుడు అనే వ్యక్తి అంటే వ్యక్తిగా చూస్తున్నా, దేవుడిగా చూస్తున్నా. యాక్చువల్లీ చెప్పాలంటే నేను ఎనర్జీగానే చూస్తాను. క్వాంటమ్ ఫీల్డ్ అంటే ఏంటంటే స్వరూప్ గారు, యాక్చువల్లీ ఇక్కడ ఈ కుర్చీ ఉంది కదా, ఈ కుర్చీని వచ్చేటప్పటికే ఒక మ్యాటర్ లాగా చూస్తున్నారు, అంటే ఒక వస్తువులాగా చూస్తున్నారు. నన్ను కూడా వచ్చేటప్పటికి, నన్ను మిమ్మల్ని వచ్చేటప్పటికి మనం మనుషులుగా చూస్తున్నాం రకరకాలుగా. అన్నీ కూడా ఎనర్జీసే. తక్కువ వైబ్రేషనల్ ప్యాటర్న్స్ ఉన్నాయి కాబట్టి ఇలా పడి ఉన్నాయి, ఇవి కదలట్లేదు. కానీ మీరు గమనిస్తే దాదాపు ముప్పై నలభై ఏళ్ల పాటు వీటిని అలాగే పరిశీలిస్తూ ఉంటే, వీటికి ఒక ప్రత్యేకమైన కెమెరా పెట్టి వీటిని రికార్డు చేస్తూ ఉంటే ఫుటేజ్ని, వీటిల్లో సటిల్గా వచ్చే చేంజెస్ కూడా రికార్డు చేయొచ్చు.
అవునా?
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా చేంజెస్ వస్తాయి.
చేంజెస్ వస్తాయా ఇందులో?
ఆ చేంజెస్ మీకు దీన్ని ఇది క్షీణించిపోవడం ద్వారా కావచ్చు, దీంట్లో ఉండే ఐరన్ వచ్చేటప్పుడు ఆక్సిడైజేషన్ జరగటం ద్వారా తుప్పు పట్టడం అంటారు చూసారా. తుప్పు అంటే ఏంటి? తుప్పు ఎక్కడి నుంచి పడుతుంది? అప్పటిదాకా లేనిది ఎక్కడి నుంచి వస్తుంది? అలాగే కొన్ని చోట్ల మీరు ఇళ్లలో కూడా చూడండి, ఒక మూలన చిన్న మట్టిలా కనపడిద్ది. ఆ మట్టిని అలాగే చూస్తూ ఉంటారు. ఒకరోజు తెల్లారి చూస్తే అక్కడ ఆ మట్టిలోంచి పురుగులు వస్తాయి. మట్టి పురుగులుగా ఎలా మారింది? ఎక్కడి నుంచి రావు, ఆ మట్టిలోంచే పుడతాయి. బియ్యం డబ్బాల్లో కూడా చూడండి పురుగులు వస్తాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే గనక ఎనర్జీ ఒక రూపం నుంచి ఇంకో రూపానికి మారుతూ ఉంటుంది. సో శివుడన్నా కూడా ఒక సుప్రీం ఎనర్జీ, సుప్రీం ఎనర్జీని ఒక లోకలైజ్డ్ ఫార్మ్ ఆఫ్ ఎనర్జీగా, అంటే లోకలైజ్డ్గా అంటే కనుక మనం ఒక చిన్న డాటులాగా ఈ భూమి మీదకు వచ్చిన వాళ్ళం సుప్రీం ఎనర్జీతో సోర్స్తో కనెక్ట్ కావాలి అంటే చేసే సాధనే మనకి కార్తీక మాసం కావచ్చు, లేకపోతే శివుడికి సంబంధించిన పూజలు కావచ్చు, లేకపోతే జ్ఞానయోగాలు అయితే మెడిటేషన్స్ కావచ్చు, ఇంకా రకరకాల ఎనర్జీ ప్రాక్టీసెస్ కావచ్చు.